కోట్లు తినేశాడు చంద్రబాబు అని చెప్పాలా?
హ్మ్.
ఈ నన్న లెక్క అయితే అంతేగా చెప్పాల్సింది.
అవును. అవును.
ఇన్ని లక్షలు అన్నారు, ఇన్ని లక్షలే ఇచ్చారు అంటే ఇంతమందికి తినేశారని కదా ఈయన అంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ లెక్కనైతే సింగపూర్కి సంబంధించి సింగపూర్కి దగ్గరికి వెళ్ళాం మనం, సింగపూర్ దాటాం, జపాన్కి కొద్దిగా యువతలకు వచ్చాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే 10 లక్షల కోట్లు తినేసినట్టు కదా ఇకప్పుడు బేసిక్గా.
అంతే గదా! హ్మ్. హ్మ్.
బోడిగుండుకి మోకాలికి ముడిపెట్టుకోవడం. రెండోది ఏంటంటే పాపం ఎక్కువగా ఆటోలు తోలుకునేవాళ్ళు, కార్లు నడుపుకునేవాళ్ళు, కష్టపడేటువంటి కష్టజీవులు ఎక్కువగా ఉంటారు జనసేన.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి పెద్దగా ఈ డెప్త్ అవగాహన ఉండదు.
హ్మ్.
అలా డెప్త్ అవగాహన ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, కార్పొరేట్ ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళు ఎట్లాంటివి నవ్వుకుంటారు.
హ్మ్.
కానీ నిజమైనటువంటి ఈ కింద వాళ్ళకి తెలియదు కదా.
హ్మ్.
వాళ్ళకు ఓ మాట మా నాయకుడు చెప్పాడని నిజమేనేమో, తినేస్తున్నాడంట నా కొడుకు అని మాట్లాడుకోవడానికి కావలసిన మ్యాటర్ ఇస్తున్నాడు ఈయన, మేత.
హ్మ్. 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 హ్మ్.
అంత మించి ఏం లేదు అందులో.
నిజంగా 3,500 కోట్లు గనక గోల్మాల్ అయితే ఇన్ని రోజులు ఊరుకుంటారా ఈళ్ళు? నిజంగా వైసీపీ గాని
అసలు నాదెండ్ల మనోహర్ గురించి అంత ఎక్కువ ఆలోచించడం, అంత పెద్ద చర్చించడం. ఎందుకంటే ఈ మధ్యన ఆయన చెప్తున్న ప్రెస్ మీట్లన్నీ కూడా మేబీ చంద్రబాబు గారి గైడ్ లైన్స్లో ఇప్పుడు చంద్రబాబు గారి మాట చెప్తే నమ్మట్లేదు, లోకేష్ మాట చెప్తే నమ్మట్లేదు, పవన్ కళ్యాణ్ గారు చెప్పించేది అందుకే.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇట్లాంటి మాటలు చెప్పమంటే ఆయన మొత్తం లెక్క అడుగుతాడు.